Oh Priya Priya oh my dear Priya, నీ ప్రేమలో మనసే మునిగింది వేళ. తెలుసా నీకైనా ఒంటరి ఊహల్లో ఉన్న ఊపిరిలో నువ్వేలే ప్రియా. I love you అని పలికినదే నిన్ను తాకిన గాజైనా, అలిగిన నా చలి నవ్వుల్లో నీ ప్రేమని చూస్తున్నా. You are my everything, you are my everything, you are my everything, you are my everything everything. ప్రాణం నిన్నేదో సాయమడిగిందా, దోబూచులాటే వయసు వాడిందా, తుల్లింత పేరే ప్రేమ అనుకుంటే నా పెదవి నిన్నే దాచుకుంటుంది. విడిగా నిన్నొదలను, నీకేం కానివ్వను, కదిలే నీ కళ్ళకు ప్రాణం నేను. ఏమంటావో ఏమంటావో I love you అని పలికినదే నిన్ను తాకిన గాజైనా, పలికిన నా చలి నవ్వుల్లో నీ ప్రేమని చూస్తున్నా. ఆకాశం నేనై అంతటా ఉన్నా, తారల్లే నాపై మెరిసిపోలేవా, నీ అల్లరిలోనే తేలిపోతుంటే నీ చెలిమే చనువై చేరుకోలేవా. ఉన్న నీకందరూ నాలా ప్రేమించరు, నీకు నేనున్నారా బంగారు. ఏమవుతానో నీ మాయలో. I love you అని పలికినదే నిన్ను తాకిన గాజైనా, పలికిన నా చెలి నవ్వుల్లో నీ ప్రేమని చూస్తున్నా. You are my everything, you are my everything, you are my everything, you are my everything. Oh Priya Priya oh Priya Priya.